వీభోవరా ధారావాహిక 7వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కాశీలో గంగా స్నానం చేస్తూ ఉంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired DIG office of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. అనాథబాలుడు విజయ్ శర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. రామశర్మ మాధవి దంపతులకు ఆడామగ కవలలు పుడతారు. పిల్లలతో యాత్రకు వెళ్లిన రామశర్మకు ఒక స్వామీజీ కనపడతాడు. విజయశర్మ కాశ్యప శర్మలను వృద్ధిలోకి వస్తారని దీవిస్తాడు. ఆధ్యాత్మిక గురువుల గురించి, స్వాతంత్ర్య సమర యోధుల గురించి విద్యార్థులకు చక్కగా వివరిస్తారు రామశర్మ గారు. కాలేజీ చదువు కోసం పిల్లలిద్దరినీ మురళీమోహన్ గారి ఇంట్లో ఉంచుతారు రామశర్మ గారు. ఇక వీభోవరా ధారావాహిక 7వ భాగం వినండి. ఆ రోజుకి విజయశర్మ కాశ్యప శర్మలు కాలేజీలో చేరి 10 రోజులైంది. ఆ సాయంత్రం ఇంటికి వచ్చేసరికి క్రింద ఇంటి శ్యామల గారు వారికి 3 ఉత్తరాలను అందించింది. వారిరువురికి ఆ ఉత్తరాలను చూడగానే వ్రాసింది తండ్రి, తల్లి, చెల్లి, తమ్ములని గ్రహించారు. 2 కార్డులు, ఒక ఇన్లాండ్ లెటర్. 2 కార్డులను కాశ్యప్, ఇన్లాండ్ లెటర్ను విజయ్ తీసుకున్నారు. కాశ్యప్ తండ్రి వ్రాసిన ఉత్తరాన్ని చదవసాగాడు. చిరంజీవి విజయ్ కాశ్యప్లను మనసారా దీవించి మీ నాన్న వ్రాయింది. అయ్యా, కొత్త ఊరు, కొత్త వాతావరణం, జాగ్రత్తగా ఎంతో మర్యాదగా ఇంటివారి విషయంలో, కాలేజీలో లెక్చరర్లు తోటి బాలబాలికలతో కలిసిమెలిసి వర్తిస్తూ వారందరి అభిమానానికి మీరిరువురు పాత్రలు కావాలి. ఉదయం 5 గంటలకు లేచి కాలకృత్యాదులను తీర్చుకొని స్నానం ముగించి సంధ్యావందనం చేసి అన్నం వండుకొని మీకు ఇష్టమైన కూరను వండుకోండి. కొంత సమయం దైవాన్ని ధ్యానించండి. భోజనం చేసి కరెక్ట్ టైంకు కాలేజీకి వెళ్ళండి. అధ్యాపకులు చెప్పే పాఠాలను శ్రద్ధగా వినండి. నోట్స్ క్లీన్గా రాసుకోండి. సాయంత్రం కాలేజీ వదలగానే ఒక గంట సేపు కనీసం కొన్ని ఆటలను ఆడండి. 6:30 కల్లా ఇంటికి వచ్చి స్నానం చేసి రాత్రికి కావలసిన ఆహారాన్ని తయారు చేసుకుని భోంచేసి తిని 10:30 వరకు రాసుకోవడం, చదువుకోవడం సాగించండి. 11 గంటల లోపల శయనించండి. ఆ దినచర్యలో ఎలాంటి మార్పు లేకుండా క్రమబద్ధంగా పాటించండి. నేను వచ్చే శని ఆదివారాలు మీ వద్ద ఉండేట్లుగా వస్తాను. అన్ని విషయాల్లో శ్రద్ధ, జాగరూకత అవసరం. అందరి చేత మంచి పిల్లలు అనిపించుకునే రీతిగా వర్తించండి. మీ ఇరువురికి సదా నా శుభాశీస్సులు. ఇట్లు మీ నాన్న రామశర్మ.
కాశ్యప శర్మ రెండవ ఉత్తరాన్ని చదివాడు. దాన్ని రాసింది వారి తల్లి మాధవి. ప్రియాతి ప్రియమైన చిన్నారులకు ఈ మీ తల్లి ఆశీర్వచనములు. అక్కడ ఎవరెవరి విషయంలో ఎలా వర్తించాలో మీ నాన్నగారు నేను మీకు చెప్పి వచ్చాం. ఇంతకాలంగా నా చుట్టూ తిరుగుతున్న మీరు నా కళ్ల ముందు ఇప్పుడు లేనందుకు నాకు ఎంతో బాధగా ఉందిరా. సమయానికి తింటున్నారా, తాగుతున్నారా, ఎలా ఏం చేస్తున్నారనే మీ తలపులే సదా నా మనస్సు నిండా. నాన్నలు జాగ్రత్తరా, ఒక లక్ష్య సాధనకు మీరక్కడ ఉండాల్సి వచ్చింది. ఆ విషయాన్ని మనసును ఉంచుకోండి. అందరితో అన్యోన్యంగా, స్నేహంగా, అభిమానంగా ఉండండి. పెద్దల్ని గౌరవించండి, పిన్నలను ప్రీతిగా చూడండి. అందరి చేత మంచి పిల్లలన్న పేరును సంపాదించండి. వేళకు తినండి, బాగా చదవండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త. ఇట్లు మీ అమ్మ. రెండు ఉత్తరాలు చదివేసరికి కాశ్యప శర్మ కళ్ళు చెమ్మగిల్లాయి. గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఉత్తరాల్ని విజయశర్మ చేతికి అందించాడు. విజయశర్మ ఇన్లాండ్ లెటర్ను విప్పాడు. అన్నయ్యలు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు నేను చెప్పేంత వాణ్ణి కాను, కానీ అది మన ఊరు కాదు కదా, జాగ్రత్తగా ఉండండి. బాగా చదివి ఉత్తమ స్థాయి విజయాన్ని సాధించండి. మిమ్మల్ని చూడ్డానికి ఈసారి నాన్నగారితో వస్తాను. విజయ్ అన్నయ్య, నా చేత రుద్రచేత నీవు హోంవర్క్ బాగా వివరంగా చెప్పి చేయించేవాడివి కదా, అది తలుచుకుంటే ఏడుపు వస్తూ ఉందన్నయ్యా. ఆ పని ఇప్పుడు అమ్మ చేస్తూ ఉంది. పదే పదే ఈ ఇరువురు గుర్తుకు వస్తున్నారన్నయ్య. ఇట్లు మీ తమ్ముడు భాస్కర్ శర్మ. లెటర్ రెండో పేజీలో ప్రియమైన విజయ్కి నీ రుద్రమ వ్రాయింది. ఇంట్లో ఉన్న ప్రతిక్షణం నా మనస్సున నీవే, మరవలేదు, మరవలేను. నీవంటే నాకు ఎంతో ప్రేమ, పిచ్చి. నీ మాటలను తలుచుకుంటూ నాలో నేను పిచ్చిదానిలా నవ్వుకుంటాను. అమ్మ ఒకసారి చూసి, ఏంటే నీలో నీవు నవ్వుకుంటున్నావు అని అడిగింది. వెంటనే జవాబు చెప్పలేకపోయాను. నేను అబద్ధం చెప్పనని నీకు తెలుసుగా. నీవు నేర్పినదే. నీవు నీ మాటలు గుర్తుకు వచ్చాయని నిజాన్నే చెప్పాను. అందుకు అమ్మ ఏమందో తెలుసా? నా బిడ్డ విజయ్ బంగారు అని ఎంతో ఆనందంగా నవ్వింది. నిన్ను కాలేజీ స్టూడెంట్గా ఎలా ఉన్నావో చూడాలని ఉంది. ఈసారి అమ్మా నాన్నలతో నేను భాస్కర్ కలిసి వస్తాం. మాస్టారు జాగ్రత్త, బాగా చదవండి. స్టేట్ ఫస్ట్గా పాస్ కావాలి. వ్రాస్తూ ఉంటే ఏదేదో వ్రాయాలనిపిస్తూ ఉంది. పేజీ ముగిసింది, ఆపేస్తున్నా. ఇట్లు నీ రుద్రమ. శాంతం చదివేసరికి విజయశర్మ శరీరానికి చెమట పట్టింది. తొట్రుపాటుతో కాశ్యప్ కోసం అటు ఇటు చూశాడు. తన చేతి నుండి జారి కింద పడి ఉన్న రెండు కార్డులను వంగి చేతికి తీసుకున్నాడు.
ఈ ఉత్తరాన్ని కాశ్యప్కు ఇవ్వాలా వద్దా? రుద్రమ భాషా భావనలు విపరీతార్థానికి దారితీసినట్లు నా భావన. మరి చదివి కాశ్యప్ ఏమంటాడో? ఏదేమైనా ఉత్తరాన్ని కాశ్యప్కు ఇవ్వాలి. అది ధర్మం. జీవితంలో ఎవరి విషయంలోనూ ఎన్నడూ ధర్మాన్ని తప్పకూడదు. మేడమీది చేపట్టు గోడను ఆనుకొని కాశ్యప్ ఆకాశంలో ఎగిరే పక్షుల్ని చూస్తున్నాడు. అవి క్రమబద్ధంగా అర్ధచంద్రాకారంతో వాటి గమ్యం వైపుకు పయనిస్తున్నాయి. విజయ్ కాశ్యప్ను సమీపించాడు. కాశీ, అన్నా ఏం చూస్తున్నావు? చూపుడు వేల్ని ఆకాశం వైపు చూపుతూ, అన్నా ఆ పక్షులను చూడు, ఎంత కలిసికట్టుగా క్రమబద్ధంగా ముందుకు సాగుతున్నాయో. చాలా ఆనందంగా చూడ అందంగా ఉంది కదూ. వాటి వలె మనం మన లక్ష్యాన్ని సాధించాలన్నా చిరునవ్వుతో చెప్పాడు కాశ్యప్. ఇదిగో భాస్కర్ రుద్రమాలు రాసిన లెటర్ చదువు అందివ్వబోయాడు విజయశర్మ. నీవు చదివావుగా అన్నా, విషయమేమిటో చెప్పు. క్షణమాగి, నేను చెప్పనా? బాగా చదువుకోండి, మంచి మార్కులు తెచ్చుకోండి, అందరి చేత మంచివారనిపించుకోండి, ఇంతే కదా నవ్వాడు కాశ్యపు. ఇంటివారి పెద్దమ్మాయి గంగ మేడ మీదకి వచ్చింది. ఆమెను చూసి ఇరువురు ఆశ్చర్యపోయారు. మా నాన్నగారు మిమ్మల్ని రమ్మన్నారు. మీలో విజయ్ ఎవరు, కాశ్యప్ ఎవరు? ఓరగా నిలబడి ఫోజు పెట్టి అడిగింది గంగ. నా పేరు కాశ్యప్, వీరి పేరు విజయ్, మా అన్నయ్య. మీ నాన్నగారు మాలో ఎవరిని రమ్మన్నారండి? అడిగాడు కాశ్యప్. ఇరువురిని త్వరగా రండి అంటూ అందంగా నవ్వుతూ కిందికి వెళ్ళిపోయింది గంగ. విజయ్ శర్మకు గంగా కాశ్యప్ చూపుల్లో ఏదో అనుమానం, అదే ఆలోచన. అన్నా తొట్రుపాటుతో, ఆ కిందికి వెళ్దామా? పిలిచింది ఇంటి ఓనర్ కదా, తప్పదు పద. ఇరువురు క్రిందికి దిగారు. వరండాలో తెలుగు లెక్చరర్ మురళీమోహన్ వారి సతీమణి శ్యామల కుర్చీలో కూర్చొని ఉన్నారు. కాశ్యప్ విజయ్లు చేతులు జోడించారు. నమస్కారం సార్. రమ్మన్నారట? మెల్లగా అడిగాడు విజయ్. అవునయ్యా, రండి కూర్చోండి చెప్పారు మాస్టర్ గారు. ఇరువురు తెలుగు పండిట్ గారి పక్కన ఉన్న కుర్చీలో కూర్చున్నారు. ప్రశ్నార్థకంగా వారి ముఖాలకు చూశారు విజయ్ కాశ్యప్లు. రేపు శ్రావణ తొలి శుక్రవారం బాబు అంది వారి పక్కనే నిలబడి ఉన్న శ్యామల. అది ఆడవాళ్ల పండుగ కదండి మెల్లగా అన్నాడు విజయ్. అవునవును, మీ ఊర్లో మీ అమ్మగారు ఈ పూజలు పునస్కారాలు చేస్తారా? చిరునవ్వుతో అడిగింది శ్యామల. శ్యామల, ఆ ఊరి సంగతి మనకెందుకు, నీవు చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పేయి అన్నాడు మురళీమోహన్. ఆ చెబుతానండి, ఎందుకు మీకంత తొందర? చూడండి బాబులు, మీరిరువురు రేపు మధ్యాహ్నం మా ఇంట్లో భోంచేయాలి చిరునవ్వుతో చెప్పింది శ్యామల. మేము ఉదయాన్నే భోజనం వండి పెట్టుకుని కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం వచ్చి భోంచేస్తామండి వినయంగా చెప్పాడు విజయ్ శర్మ. రేపు వండకండి బాబు.
మరి ఉదయం టిఫిన్? అడిగాడు కాశ్యప్. మా ఇంట్లోనే తినండి అంది గంగ నవ్వుతూ కాశ్యప్ ముఖంలోకి ఓరకంట చూస్తూ. చూడ్డానికి విజయ్ చాలా సీరియస్గా ఎప్పుడూ ఏదో ఆలోచిస్తున్నట్లుగా రిజర్వ్డ్గా ఉంటాడు. కాశ్యప్ ఎప్పుడూ నవ్వుతూ ఎదుటివారిని ఆకర్షిస్తాడు. ఆ కారణంగా ఆ తల్లి కూతుళ్లకు విజయ్ శర్మ కన్నా కాశ్యప్ శర్మ బాగా నచ్చాడు. మాస్టారు గారికి వారి ఊర్లో ఎవరినో ఒకరిని తన అల్లుడిగా చేసుకోవాలని ఆశ. వారి సతీమణికి తన ఇరువురు కూతుళ్లను విజయ్, కాశ్యప్ శర్మలకు వారి చదువు పూర్తి కాగానే రామశర్మ దంపతులతో మాట్లాడి ఇరువురికి కాకపోయినా కనీసం ఒకరికి అంటే కాశ్యప్కు తన పెద్ద కూతురు గంగను ఇచ్చి పెళ్లి చేయాలని సంకల్పం. గంగ చూపులో భావాలను కాశ్యప్ గ్రహించాడు. అతని మనసులోనూ గంగ విషయంలో అదే భావన. కారణం గంగ మంచి అందగత్తె. కాని విజయ్ వారి చూపులను కానీ మాటలను కానీ పట్టించుకోడు. నేను చెప్పాలనుకున్న విషయాన్ని మా గంగ చెప్పేసింది. కాబట్టి మీ ఇరువురికి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం మా ఇంట్లోనే, కాదనకండి ప్రాధేయపూర్వకంగా చెప్పింది మాధవి. కాశ్యప్ విజయ్ ముఖంలోకి చూశాడు, ఏం చెప్పాలి అని. సరే మేడం, ఇక మేము వెళ్ళొస్తాం, మాస్టర్ గారు సెలవు, లేచి చేతులు జోడించాడు విజయ్. వెంటనే కాశ్యప్ కూడా లేచి అదే పనిచేశాడు. మంచిది బాబు, వెళ్ళిరండి అన్నాడు మురళీమోహన్. ఇరువుర్లో ముందు విజయ్, వెనకాల కాశ్యప్ వరండా మెట్లు దిగి తమ పోర్షన్ మెట్లు ఎక్కారు. మిద్దె మీదకి క్రింది పోర్షన్ పక్క నుంచే మెట్లున్నాయి. ఏమండి? ఆ చెప్పు. ఇద్దరు పిల్లలు చాలా ఉత్తములు కదూ? అవునే, మనలో ఏవేవో పిచ్చి ఆశలు, ఆ పైవాడి నిర్ణయం ఎలా ఉందో సాలోచనగా అన్నాడు మురళీమోహన్. సింహద్వారం దగ్గర నిలబడి తల్లి తండ్రి విజయ్ కాశ్యప్ల సంభాషణ విన్న ఆ ఇరువురు సోదరీమణులు ఆనందంగా నవ్వుకున్నారు. కాశీ, ఏమన్నయ్యా? మాస్టారు గారి ఇరువురి కుమార్తెలు చాలా పవరైన బొమ్మలు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. క్షణసేపు కాశ్యప్ విజయశర్మ ముఖంలోకి చూశాడు. అర్థం కాలేదా? అడిగాడు విజయశర్మ. తొట్టుపాటుతో అయిందన్నయ్యా చిరునవ్వుతో సౌమ్యంగా చెప్పాడు కాశ్యప్. మనం మన ఆశయాలను సాధించాలంటే 3 + 2 + 3 8 సంవత్సరాలు దీక్షగా ముందుకు సాగాలి. అప్పుడే మనం ఐపీఎస్ పాస్ కాగలం. అవునన్నయ్య, ఏ విషయంలోనూ మనం ఎవరికీ లొంగిపోయి మన లక్ష్యాన్ని పాడు చేసుకోకూడదు. అనేక దుష్ట శక్తులు మనల్ని చుట్టుముట్టవచ్చు. ఎంతో జాగ్రత్తగా మనం లక్ష్యం వైపుకు సాగాలి గంభీరంగా చెప్పాడు విజయ్. అవునన్నట్లు కాశ్యప్ తలాడించాడు. ఇరువురు వారి పోర్షన్లోకి వెళ్లారు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక 8వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.